హాయ్ అండి, welcome to Harika crazy cooking channel. ఈరోజు మనం మాగాయ నిల్వ పచ్చడి పట్టుకుందామండి. ఒకసారి మీరు కూడా ఈ విధంగా పట్టి చూడండి, సంవత్సరం అంతా పాడవకుండా చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ముందుగా మామిడికాయలను శుభ్రంగా కడిగి పైన తొక్కను తీసుకోవాలండి. ఇప్పుడు దీన్ని చిన్న చిన్న ముక్కలుగా తురుముకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఘాట్లు పెట్టుకుని నేనైతే ఇలా సింపుల్గా తురుముకుంటానండి. మీకు ఎలా సులువుగా ఉంటే అలా చిన్న చిన్న ముక్కలుగా తరుక్కోవాలి. ఇలా సన్నగా తరిగి వీటిని ఒక పూటంతా ఎండలో ఎండపెట్టాలండి. చూసారు కదా, ఇలా సన్నగా తరుక్కోవాలి. ఈ విధంగా అన్నిటినీ తరిగి పెట్టుకోవాలి. నాకైతే ఇవి తరిగి ఎండపెట్టిన తర్వాత కొంచెం ముక్కలు అయ్యాయండి. చూసారు కదా, ఈ విధంగా ఒక కాటన్ క్లాత్ పరుచుకుని ఇలా ఎండపెట్టుకోవాలి. వీటిని మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండాలండి. ఒకవేళ ఎండ ఎక్కువగా ఉంటే ఎక్కువగా ఎండిపోతాయి. చూసుకుని ఈ విధంగా మనం పట్టుకుంటే ఈ విధంగా తడి తగలకుండా ముద్దయ్యేలాగా ఎండపెట్టుకోవాలి. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లో వేసుకుని కొద్దిగా గ్రైండ్ చేసుకోవాలి. మరి మెత్తగా అవసరం లేదండి. ఈ విధంగా కొంచెం గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా మొత్తం అంతటిని గ్రైండ్ చేసుకు పక్కన పెట్టుకోవాలి.
ఇందులో వాటర్ ఏమి వేయకూడదండి. ఎక్కువగా నలగకుండా ఉంటే ఉప్పు వేసుకుని దీన్ని గ్రైండ్ చేసుకోవచ్చు. తడి తగిలితే పచ్చడి పాడైపోతుంది.
ఇలా అయితే మరి ముక్కలు ముక్కలుగా కాకుండా కొంచెం మెత్తగా ఉంటుంది కదా, మనకి తినడానికి బాగుంటుందండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక బాండీ పెట్టుకోవాలి. అందులో ఒక 5-6 స్పూన్ల మెంతులు వేసి వేయించుకుంటున్నాను. ఈ విధంగా దోరగా వేయించుకుని వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లార పెట్టుకుని పొడి చేసుకోవాలండి. ఈ మాగాయ పచ్చడికి కారం, సాల్టు, అలాగే నూనె ఎంతెంత పడ్డాయో చివరిలో చెప్తాను. ఒకసారి చివరి వరకు చూడండి.
ఇప్పుడు ఇందులోకి ఒక 4 వెల్లుల్లిపాయలను తీసుకుని ఈ విధంగా రెబ్బలు ఒలుచుకుని ఇలా గ్రైండ్ చేసుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా గ్రైండ్ చేసుకుని స్టవ్ వెలిగించుకుని బాండీ పెట్టుకుని, ఇది నువ్వుల నూనె అండి, అందుకని నేను కొద్దిగా వేస్తున్నాను, పొంగిపోతుందని. నూనె వేడైన తర్వాత ఒక 2 స్పూన్ల ఆవాలు, 1 స్పూన్ మెంతులు, అలాగే కొద్దిగా జీలకర్ర వేసి వేయించుకోవాలి. ఇందులోనే ఒక 3 ఎండుమిర్చిని కూడా తుంచి వేసుకోవాలండి. వీటిని కూడా వేయించుకోవాలి. ఇప్పుడు ముందుగా మనం దంచిన వెల్లుల్లిని ఇందులో వేసి బాగా వేయించుకోవాలి. ఇందులో పచ్చివాసన పోయేంత వరకు దీన్ని వేయించుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా వేయించి దీన్ని చల్లారనివ్వాలి. ఇది చల్లారేలోపు మనం ముందుగా చూసారు కదా గ్రైండ్ చేసుకున్న ఈ మాగాయి తొక్కుని ఇందులోకి 2 కప్పుల కారాన్ని వేసుకుంటున్నాను. అలాగే 1 కప్పు ఉప్పు, ఈ ఉప్పుని ఎండపెట్టి గ్రైండ్ చేసుకున్న సాల్ట్ అండి ఇది. అలాగే మనం ముందుగా వేయించిన మెంతి పొడి, ఎండలో ఎండపెట్టిన ఆవాలను ఈ విధంగా పొడి చేసుకుని ఇది కూడా ఒక 3 స్పూన్ల ఆవు పొడిని వేసుకోవాలి. ఇలా మొత్తం అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా నూనె వేసుకుంటూ మొత్తం అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. మాగాయ పచ్చడికి ఎప్పుడు కూడా మనం పులుపు చూసుకొని అప్పుడు కారం ఉప్పు వేసుకోవాలండి. కొంచెం పుల్లగా ఉన్న కాయలైతే కారం ఎక్కువ పడుతుంది, లేదంటే కొంచెం తక్కువే పడుతుందండి.
నాకు ఇవి ఎండిన తర్వాత కొంచెం ముక్కలు అయ్యాయి. అందులోకి 2 తవ్వల కారం, అలాగే 1 లీటరు నువ్వుల నూనె, సాల్ట్ పడ్డాయి. ఇప్పుడు వేయించి చల్లార్చుకున్న ఈ తాలింపును కూడా ఇందులో వేసి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ మాగాయ పచ్చడి వీడియో చివరి వరకు చూడండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. చూసారు కదా, ఈ విధంగా పులుపు చూసుకుని కారాన్ని ఉప్పుని సరిపడా వేసుకోవాలండి. అలాగే నేను ఇందులో నువ్వుల నూనె వేసుకుంటున్నాను. నూనెను కూడా ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. ముక్కలు ఎండపెట్టేటప్పుడు బాగా ఎండిపోకుండా చూసుకుని ఎండపెట్టుకోవాలండి. ఇప్పుడు ఒక సీసాలో కొద్దిగా నూనె వేసుకుని కొద్ది కొద్దిగా అందులో వేసుకోవాలండి. ముక్కల్ని బాగా ఎక్కువగా ఎండపెట్టేస్తే అవి ఎరువులా అయిపోతాయండి. అప్పుడు మనం తినడానికి కూడా గట్టిగా ఉంటాయి. అలాగే ఆయిల్ కూడా ఎక్కువగా పీల్చేసుకుంటాయి. మధ్య మధ్యలో చూసుకుంటూ వాటిని ఎండపెట్టుకోవాలి. ఎండ ఎక్కువగా ఉంటే ఒక 3-4 గంటలు ఎండలో పెట్టుకుంటే సరిపోతుందండి. చూసారు కదా, ఈ విధంగా ఒక గాజు సీసాలో వేసుకుని ఇలా మొత్తం అంతా దగ్గరగా నొక్కుని ఇప్పుడు ఆయిల్ వేసుకోవాలి. ఇందులోకి కొద్దిగా పైన సరిపడా ఆయిల్ వేసుకుని దీన్ని మూత పెట్టుకుని ఒక పక్కన పెట్టుకోవాలి. ఇంతేనండి, సంవత్సరం పాటు రుచి మారకుండా నిల్వ ఉండే మాగాయ నిల్వ పచ్చడి. ఒకసారి ట్రై చేయండి. Thank you for watching.